హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. Manchuria చూస్తూ ఉంటే ఇప్పుడే ఎక్కడో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుండి తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది కదా. కాదండి, అది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం నిజంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుండి తీసుకొస్తే ఎంత టేస్ట్ అయితే ఉంటుందో అంత బాగుంటుంది. మనం పిల్లలు అడిగిన ప్రతిసారి మనం బయట నుండి కొనుక్కొచ్చి పెట్టలేం కదా, ఎందుకంటే అసలే రోజులు బాగాలేవు. వాళ్ళ వాళ్ళు కలిపే పిండులు కానీ ఆయిల్ కానీ అస్సలు బాగుండట్లేదు, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. అందుకని మనం మ్యాక్సిమం ఏదైనా ఇంట్లో ట్రై చేసి పెట్టడానికైనా మనం తినడానికైనా మనం ఇంట్లో ట్రై చేసుకునేదే చాలా బెటర్ అని నా ఒపీనియన్. ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు, కానీ ప్రతిసారి బయట నుండి అయితే తీసుకొచ్చి పెట్టలేం కదా. అందుకని చెప్పి మంచూరియా నేను ఇంట్లో ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. దీనికి ఏంటంటే క్యాబేజ్, మనకు కొంచెం క్యారెట్ ఆనియన్ సరిపోతుంది వెజిటేబుల్స్. నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ చాపర్లో చాప్ చేసా అండి. అలా అయితే చాలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి. మనం చాక్తో అయితే కట్ చేయలేము అంత సన్నగా, చాపర్లో కట్ చేస్తేనే బాగుంటుంది. నేను ఒక కప్పు క్యాబేజ్ తురుము, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక ఒక కప్పు ఆనియన్ అండి వేసేసుకొని దాంట్లో కార్న్ఫ్లోర్ మైదా వేసుకున్న. కార్న్ఫ్లోర్ మైదా ఏంటంటే మనం ఇంతే అన్నది ఏం లేదు, మనం వేసుకోవచ్చు. పిండి ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు కారం వేసేసి ఫస్ట్ వెజిటేబుల్లో ఉన్న వాటర్తో కలపండి. అలా ముద్ద రాలేదు అంటే కొంచెం వాటర్ జల్లుకుంటూ ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు చూసుకొని అవి ముద్ద మనకు అవ్వాలి. లేదు అంటే ఆయిల్లో వేసినాక విడిపోతూ ఉంటాయి, చూసుకోవాలి మనం ఇక్కడే. తర్వాత అవన్నీ ముద్దలాగా ఫామ్ అవుతున్నాయి అన్నప్పుడు మంచిగా చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. బాల్స్ లాగా చుట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేయండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చిన్న చిన్న బాల్స్ లాగా మనం చుట్టి పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేయండి. ఇది ఏంటంటే ఆయిల్లో వేసే ముందు ఆయిల్ వేడెక్కిన తర్వాతనే వేయండి. తర్వాత సిమ్లో పెట్టే కాల్చండి. లేకపోతే ఏంటంటే మనకు పైన తొందరగా మాడిపోయి లోపల అస్సలు వెజిటేబుల్స్ కుక్ అవ్వవండి, పచ్చిగానే ఉండిపోతాయి. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసి అన్నీ తీసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, అది వేయండి. కొంచెం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేయండి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు వేసి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి సాసెస్ యాడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోండి అండి. లేదు అని అంటే సింపుల్గా కొంచెం టొమాటో కిచప్ అవి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర సాసెస్ ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నా. దాంట్లోకి కొంచెం ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేయండి. చిన్న గ్లాసు వాటర్ వేసి ఆయిల్ మన వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు గ్రీన్ చిల్లీ పేస్ట్ ఉంటుంది, గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసి సోయా సాస్ కూడా ఉంటుంది, సోయా సాస్ వేసి తర్వాత రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది, అది కూడా వేయండి. అది వేసి టొమాటో కిచప్ కొంచెం ఎక్కువ, అంటే మీరు కొంచెం జ్యూసీగా కావాలి మాకు అని అనుకుంటే కొంచెం టొమాటో కెచప్ ఎక్కువ వేసి అవి మొత్తం బాయిల్ అవ్వాలండి. కొంచెం ఉడికినట్టుగా ఫామ్ అయినప్పుడు అప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ ఉంటున్నాయి కదా, అవి మనం దాంట్లో వేసి ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఎందుకంటే ఈ బాల్స్ మొత్తము ఆ సూప్ మొత్తం అబ్జర్వ్ చేస్తాయి అన్నట్టు. ఉడికేటప్పుడు కొంచెం మంచిగా అబ్జర్వ్ చేసి మంచి స్మూతీగా జ్యూసీగా రెడీ అవుతాయి మంచూరియా. చాలా టేస్టీగా ఉంటుంది, నిజంగా చెప్తున్నా, మీరు నమ్మరు అసలు. ఇంకొకసారి మీరు రెస్టారెంట్ సారీ రెస్టారెంట్లో కూడా తింటారు కదా, రెస్టారెంటే కాదు ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి కూడా మీరు అసలు వెళ్ళరు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి కూడా తీసుకోరు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది మాత్రం నాకు ఖచ్చితంగా చెప్పండి. మీరు ఇంట్లో ట్రై చేస్తే మాత్రం ఇంకోసారి నిజంగా చెప్తున్నా మీరు బయటకు వెళ్ళరు. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే.